మన బాబు వస్తే.
పగలు రేయి పార్టీకై కృషి.
ఉండాలని చెప్పి ఈ యాత్ర తెలియజేస్తుంది నాయన. అయ్యో, పైకి చూపుతున్నారు నవరత్నాల స్టిక్కరు,
పైకి చూపుతున్నారు నవరత్నాల స్టిక్కరు.
రాష్ట్రాన్ని ఏలుతుంది భూమి భూమి లిక్కరు,
రాష్ట్రాన్ని ఏలుతుంది భూమి భూమి లిక్కరు.
ప్రభుత్వ రంగం ఎక్కడి ప్రాజెక్టులు అక్కడే ఆగాయి,
ఎక్కడి ప్రాజెక్టులు అక్కడే ఆగాయి.
కొత్త కంపెనీలేమో ఉన్నవి పోతున్నవి. కొత్త
ఈ సమావేశాన్ని ఇంత భారీగా ఏర్పాటు చేసి తాను కష్టపడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న కుంచముట్టే వెంకటేశ్వర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ముందుగా చంద్రన్న బస్సు యాత్రని టెక్కలి నుంచి కుప్పం వరకు రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు ఈ యాత్ర భాగంగా ఈరోజు అనంతపురం విచ్చేశాడు. అతనికి మా యొక్క కార్మిక సోదరుల తరపున ఘనస్వాగతం పలికాము. అదేవిధంగా నాకు పెద్ద మాట రాదు కానీ రెండే తెలుసు, మంచి చెడు. మనం బాగుపడాలంటే చంద్రబాబు సీఎం కావాలి, అన్న ప్రభుత్వ గారు ఎమ్మెల్యే కావాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
సత్య సత్య.
ఆఫ్ చేసి పోయి 2 సెకండ్లు పీక్కొని ఆఫ్ చేసి.